చిచి ఏందక్కా నువ్వు మరి గింత కక్కుర్తి పడతావా, చిచి గా గీ గిట్లాంటి పనులు కూడా చేస్తావా, మేమైతే చూడ్డానికి అబ్బా ఎంత ఇన్నోసెంట్గా ఉంది అక్క అని అనుకున్నాం, కానీ నువ్వు ఇట్లాంటి పనులు చేస్తావా అనుకోలేదు అని అనుకుంటారు. మీరు వీడియో ఎండింగ్లో నేను మీకు ఒకటి చూపిస్తే. ఇంతకీ ఏమైందక్క నీకు నువ్వే భలే తిట్టుకుంటున్నావు, అసలు ఏంటి మ్యాటర్ అని అడుగుతుంటారులే. సో చెప్తాను వినండి. అయితే ఏంటంటే స్కూల్లో పిల్లలకి అంటే రేపు అనమాట, పిల్లలకి స్పోర్ట్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అక్కడ గ్రౌండ్లో ప్రాక్టీస్ జరుగుతుందనమాట ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పిల్లలకి. అయితే చాలామంది పిల్లల బాటిల్స్ కానీ what lunch boxes కానీ కోట్ అంటే జాకెట్ కానీ ఇవన్నీ మిస్ అవుతూ ఉన్నాయి. స్కూల్ జాకెట్స్ కానీ అంటే పెద్ద సైజు పోయి ఎవరిదో చిన్న సైజు రావడము, కొత్త అయిపోయి పాతవి రావడము. అట్లా నా అయితే నా పిల్లలవి కొత్త క్యాప్స్ అండి, ఒక ఫోర్ డేస్ కూడా పెట్టానో లేదో ఫస్ట్ ఇక్కడికి వచ్చిన కొత్తలో కథం పిల్లలవి చేంజ్ అయిపోయాయి అనమాట. ఎవరియో పాత క్యాపులు చినిగిపోయినాయి ఇచ్చారు. నాకు అప్పుడు తెలీదు అసలు ఏదో ఒక మార్క్ పెట్టుకోవాలని. సావు కబురు చల్లగా చెప్పినట్టు ఇంకా వాళ్ళైతే మేడం వాళ్ళు అప్పుడు చెప్పారనమాట, పిల్లల క్యాప్ల మీదనైనా ఏదైనా మార్క్ పెట్టండి అనేసి. ఇప్పుడు కూడా ఏమంటారు స్వయంగా ప్రిన్సిపల్ మ్యామే అయితే చెప్పారనమాట, మెసేజ్ చేశారు. ప్రతి లంచ్ బాక్స్ పైన, వాటర్ బాటిల్ పైన, జాకెట్ పైన, ప్రతి దానిపైన, స్నాక్ బాక్స్ పైన పిల్లల పేర్లు రాసి పంపించండి అనేసి. అందుకని నేనైతే చక్కగా అంటే నాకు కొంచెం ముందు జాగ్రత్త కూడా ఎక్కువే లేండి. ఎందుకంటే ఇక్కడ ఏంటి అని అంటే మనం మన దగ్గర అయితే ఏంటి వెంటనే దగ్గరలో ఉన్న షాప్కో లేకపోతే ఎక్కడనో తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకుంటాం వెళ్ళి. కానీ ఇక్కడ అట్లాంటి అస్సలు అవకాశం ఉండదండి. మళ్ళీ వెళ్తే బయటకే వెళ్ళాలి, లోపల మనకి అప్పటికప్పుడు దొరకాలంటే ఏ వస్తువు దొరకదనమాట. మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది కదా. సో అందుకే నేనైతే చాలా చాకచక్యంగా నా తెలివినంతా ఉపయోగించి ఇంకాస్త ముందుకెళ్ళి క్లాస్ పేరు కూడా చక్కగా ప్రతి బాక్స్ మీద రాసి పెట్టేశాను అనమాట. ఇంకా చూడగానే ఇది పలానా వాళ్ళది అని తెలిసిపోతుంది అనమాట. సో అట్లుంటుంది మనతో. మీరు కూడా అంతేనా? మదర్స్కి ముందు చూపు ఎక్కువ కదా, అందుకే మరి ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, గిందుకే మీరు ఏమన్నా అనుకుంటారేమో అని మీ ఇన్నర్ ఫీలింగ్స్ని నేనే ముందు చెప్పేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ బోండం అయితే చేసిన అనమాట. సో వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు.